బీసీ రిజర్వేషన్లు అమలు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్దు పనిచేస్తోందని పరిగి ఎమ్మెల్యే డీసీసీ అధ్యక్షుడు టి రామ్మోహన్ రెడ్డి అన్నారు పరిగణలో నలబై రెండు శాతం బీసీ రిజర్వేషన్లకు సంబంధించి తెలంగాణ అమరవీరుల చౌరస్థా నుంచి కోర్టు వరకు పాదయాత్రగా కార్యకర్తలతో వెళ్లారు ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట కట్టుబడి నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలన్న సంకల్పంతో ముందుకు సాగుతుందని పేర్కొన్నారు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉందని నేడు రిజర్వేషన్లు రాకుండా బీజేపీ ప్రభుత్వం అడ్డుకుంటోందని బీజేపీ ప్రభుత్వం మెడల వచ్చి రిజర్వేషన్లు అమలయ్యే విధంగా కృషి చేయడం జరుగుతుందన్న విషయాన్ని స్పష్టం చేశారు రిజర్వేషన్లు అమలు జరిగే వరకు కాంగ్రెస్ ప్రభుత్వం నిరంతరం పోరాటం కొనసాగుతూ ఉంటుందని పేర్కొన్నారు 过来，来。<yeah>, ఐక్య కార్యాచరణ సమితి రాష్ట్ర వ్యాప్త మందు పిలిపించిన సందర్భం లోపల వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మాజీ శాసనసభ్యుడిగా మహేష్ కుమార్ గౌడ్ గారు మా పిసిసి అధ్యక్షులు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం తెలంగాణ రాష్ట వ్యాప్తంగా ప్రజా సంఘాలను అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని పెద్ద ఎత్తున ఈరోజు బంద్ నిర్వహించాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది అందులో భాగంగానే వరుగులో ఉన్నటువంటి ప్రజా సంఘాలు రాజకీయ పార్టీలు అన్ని కలిసి మేము పెద్ద ఎత్తున బంద్ కార్యక్రమాల్లో పాల్గొంటున్నాం ముఖ్యంగా జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ చేయడం జరిగింది భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారు నాలుగు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి పేదల యొక్క కష్టాలు తెలుసుకొని ఏ విధంగా మన పేదలకు రాజకీయంగా ఆర్థికంగా విద్యాపరంగా అన్ని అవకాశాలలో రిజర్వేషన్లు కల్పించాలే బెసిరన్న ఉద్దేశంతోనే ఒక రోడ్ మ్యాప్ అనేది డిసైడ్ చేసినాం ఆ రోడ్ మ్యాప్ అనేది ఎట్లా ఉంటుందంటే మొట్టమొదట దానికి అన్ని రాజకీయ పక్షాల యొక్క అంగీకారం తీసుకోవాలి దాని గురించే శాసనసభలో మేము దాన్ని తీర్మానం చేసి అన్ని రాజకీయ పక్షాలు ఏకగ్రీవంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి మేము నిర్ణయం చేసినాం చట్టసభలో దానికి అన్ని రాజకీయ పార్టీలు కూడా సపోర్ట్ చేసినాయి దానికి ఓటు వ్యాఖ్యమప్పుడు కూడా ఇంప్లీడ్ కావాలని చెప్పి మేము కోరిక కానీ కొన్ని రాజకీయ పక్షాలు ఎంపీడ్ రాలేదు కోర్టులో అనుకూలంగా జడ్జ్మెంట్ రాకుండా హైకోర్టులో సుప్రీం కోర్టు కూడా బయటం అక్కడ కూడా రాలేదు కానీ ఇంతటితో మేము మొదలు పెట్టడం లేదు ఇది పార్లమెంట్ లో పెట్టాలి తప్పకుండా దీన్ని చట్టం తయారు చేయాలి నైన్త్ షెడ్యూల్ లో పొందుకొచ్చి బీసీ యొక్క హక్కులను కాపాడాలనే ఉద్దేశంతోనే కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది తెలంగాణనే రోల్ మోడల్ చేస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు పలు సందర్భాల్లో చెప్పడం జరిగింది దాన్ని నిజం చేయడానికి కాంగ్రెస్ పార్టీ పట్టుదలతో కృషి చేస్తుందన్న విషయాన్ని తెలియజేస్తూ అన్ని రాజకీయ పక్షాలు కూడా చట్ట దీనికి చట్టబద్ధత కల్పించడానికి ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం బడలు వంచి దీన్ని సాధించడానికి ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ రామ్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు